Hi friends, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మళ్ళీ చాలా డేస్ తర్వాత అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. షూట్ చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి కానీ అప్లోడ్ అయితే లేట్గా చేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే సాటర్డే వ్లాగ్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పప్పు చేద్దాము అని చెప్పి కందిపప్పు అయితే ఆల్రెడీ నానబెట్టి పెట్టేసి ఉన్నాను. ఇంకా అందులో ఆకుకూర అయితే బాగా కడిగేసుకొని ఒక 4-5 టైమ్స్, ఎందుకంటే ఆకుకూరలో బాగా ఇసుక అయితే వచ్చేస్తుంది, ఎక్కువ ఇసుక ఉంటుంది. ఎంత మంచిగా కడుక్కుంటే అంత బాగుంటుంది. ఇంకా అందుకని 4-5 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకుంటాను నేనైతే. ఇంక ఇక్కడ 2 టమోటాలు అయితే తీసుకున్నాను, సరిపోతాయి. ఇంకా 2 టమోటాలు తీసుకొని ఇవైతే కట్ చేసుకొని అయితే మంచి చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసేసుకుంటున్నాను. 4 ముక్కలుగా కూడా కట్ చేసుకొని అయితే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పండగ వ్లాగ్స్ అవి అన్నీ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వెంటనే వెళ్ళేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసేస్తే మన వీడియో అనేది కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇదనమాట. ఇవైతే పాత వీడియోస్, ఇంకా అవైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను వన్ బై వన్. ఇంకా కొత్త వీడియో అయితే ఒకటైతే అప్లోడ్ చేస్తాను నేను ఎడిట్ చేసేసి. సంక్రాంతి సంబంధించిన ఏదైనా వీడియో అయితే, సంక్రాంతి రోజు తీసింది కానీ భోగిది కానీ ఏదో ఒక వీడియో అయితే ఇది ఎడిట్ చేసేసి అది కూడా అయితే అప్లోడ్ చేసేస్తాను. ఇంకా పాత వీడియోస్ అయితే వన్ బై వన్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే కొంతమంది సాటర్డేస్ పప్పు ఆకుకూర అవి చేసుకోరు కదా, కొంతమంది చేసుకోరు, కొంతమంది చేసుకుంటారు, పట్టించుకోరు. అలా అంటా ఉంటారు. మరి అది నిజమో కాదో, ఆకుకూర సాటర్డేస్ చేసుకోకూడదు, తినకూడదు అని అంటూ ఉంటారు. మరి ఏమో నాకు అయితే తెలియదు, నేనైతే అప్పుడప్పుడు చేస్తాను. ఇంకేముంటుంది సాటర్డే అంటే పప్పు, ఇంకా సాంబారు, ఎప్పుడైనా ఆకుకూర. మామూలు డేస్లో అయితే మనకి ఆకుకూరలు పప్పు అలాంటివి గుర్తురావు కదా. ఇంకా సాటర్డేస్ వచ్చిందంటేనే మనకైతే అవి గుర్తొస్తాయి.
ఇంకెందులో అయితే 4-5 విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. ఇంకా ఫ్రైకి ఏమో బెండి తీసుకొచ్చాను, బెండి ఉన్నాయి, బెండి కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూపిస్తాను నేను ఎలా చేసుకుంటాను అన్నది. బెండకాయ ఫ్రై కోసం బెండకాయలు అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇవి నేను నార్మల్గా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి చేయట్లేదు. నేను ఏ ప్రాసెస్లో చేస్తున్నాను ఏంటి అన్నది అయితే వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. ఫస్ట్ ఇలా కట్ చేసుకొని పెట్టుకుందామని.
ఇంకిక్కడైతే బెండి ఫ్రై అనేది నేను కొత్తగా అయితే చేస్తున్నాను. కొత్త అంటే నాకు అంటే కొంతమందికి కొత్త, కొంతమందికేమో ఆల్రెడీ చేసే వాళ్ళకైతే అది పాతే అనుకోవచ్చు. ఇంకా మనం వంకాయ, గుత్తి వంకాయ చేసుకుంటాం కదా! ఇంకా కాకరకాయ కూడా చేసుకుంటాము అలాగే. ఇంకా అలాగే అయితే బెండి అయితే చేసుకుంటున్నాను నేనిక్కడ. ఇలా ఘాట్లయితే పెట్టేసుకుంటున్నాను. 4 ఘాట్లు అలా మనకెన్ని వీలైతే అన్ని బెండకాయ సైజుని తగ్గట్టుగా మనమైతే ఘాట్లయితే అన్నిటికి ఇలా పెట్టేసుకోవాలనమాట. ఇది మాత్రం మస్ట్ అండ్ ట్రై అది రెసిపీ అనమాట. చాలా బావుంటది. ఇంకే మంచిగా అవన్నీ ఘాట్లయితే అట్లా పెట్టేసుకొని, ఇంకా బాండీ అయితే పెట్టేసుకొని, ఇంకా హీట్ అయిపోయింది. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇదేంటంటే ఇది నాన్ స్టిక్ దాంట్లో చేసుకుంటే చాలా బావుంటది. ఇంకా మాడిపోకుండా, కింద అంటుకోకుండా అలా ఉంటది. ఇంకా స్టీల్ అంటే ఎంత ఇదైతే చాలా మందపుది బాండి. అయినా కానీ ఎలా ఉంటదంటే కింద అంటుకోవడము, ఇంకా కొంచెం అట్లా మాడినట్టు అట్లా వస్తది. అదే మనం నాన్ స్టిక్ యూజ్ చేసామంటే మాత్రం చాలా బావుంటది. అతుక్కోకుండా నీట్‌గా బాగా వస్తాయన్నమాట. మనం బెండి ఎలా ఏసామో అలాగే వచ్చేస్తాయి. ఇంక ఇందులో కలబెట్టుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటది అతుక్కుపోవడం వల్ల. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసేసాం కదా! ఇంక మనం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. పోపులు అవి ఇవి మామూలుగా అయితే పోపు అవి వేసుకొని చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే అవసరం లేదు. ఇంక ఇలా ఆయిల్ వేసేసి జస్ట్ ఇలా ఫ్రై చేసేసుకోవడమే అనమాట. మరీ అంత మూత పెట్టిచ్చేసి మగ్గిచ్చాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే బెండకాయ ఊరికే మగ్గిపోతది కదా! ఇంకా సింపుల్‌గా అలా అయితే సెట్ చేసేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఈవెన్‌గా కుక్ అవ్వాలి కాబట్టి మనం తక్కువ బెండి ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై ట్రై చేయాలన్నమాట. ఎక్కువ ఉన్నాయనుకోండి ఎక్కువ చేసేసుకోవచ్చు మనం ఎక్కువ మందికి. ఇంకా తక్కువ ఉన్నాయి ఎలా చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేసేసేస్తే చాలా బావుంటదనమాట. ఇంకా బెండి అలా సెట్ చేసేసుకున్నాం కదా! ఇంకైతే సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని జస్ట్ అలా కలిపేసుకొని అయితే మనమైతే పెట్టేసుకోవాలనమాట. ఇంకా మూత పెట్టేసుకొని జస్ట్ అలా మగ్గనిచ్చేద్దాము. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఎందుకంటే మరీ పిసిరి పిసిరైపోతాయి. ఊరికే అలా పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు.
చూసారా, ఇంకా ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా మగ్గిపోయినాయి, బాగానే అయిపోయింది. చూడండి పిసిరు పిసిరు అయిపోతున్నాయి అనమాట మనం కలబెడుతుంటేనే మగ్గిపోయింది అనమాట. ఇంకొక కొంతసేపు ఉంచేసి ఒక 2-3 మినిట్స్ ఇంకా మనమైతే ఒక పొడి అయితే రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ నేనైతే నా దగ్గర అయితే ఉంది, చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, అదైతే చూపిస్తాను. ఇది శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు, శనగపప్పు, అది ఎండుమిర్చి, తెల్లగడ్డ, కొంచెం కొబ్బరి అన్నీ వేసి అయితే మిక్సీకి తిప్పే పెట్టేసుకున్నాను నేను. కొంచెం తెల్లగడ్డ ఎక్కువ వేస్తే ఫ్లేవర్ బాగా, స్మెల్ బాగా వస్తుంది అనమాట.
సో మూత ఓపెన్ చేయగానే అంత మంచి స్మెల్ వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసి మంచిగా ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రైస్ అవి ఏమైనా చేసినప్పుడు మంచిగా ఈ పప్పుల పొడి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎమ్మీగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అంటే ఇలా అనమాట. ఇలా సింపుల్గా చేసేసుకొని ఇంకెందులో ఇంకా పొడి అయితే వేసేసుకోవడమే అయిపోద్ది మన బెండకాయ ఫ్రై అనమాట. ఇలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా కాయ కాయగా ఉంటేనే బాగుంటుంది. మనం తెల్లగడ్డ కారము, తెల్లగడ్డ దంచేసి అందులోనే గొడ్డు కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా వేసి దంచేసి అది కూడా దీంట్లో వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇలా సింపుల్గా చేసుకుంటే ఏదో ప్రాసెస్ కానీ ఏదైనా కానీ ఇంతేనా అన్నట్టుగా అనిపిస్తుంది. సింపుల్గానే టేస్టీగా చేసుకోవడం అనమాట ఇదే. కొన్ని అయితే ఎంత కష్టపడి చేసినా కానీ టేస్టీగానే ఉండవు. అలా కాకుండా ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకుంటూ చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా పప్పుల పొడి అయితే వేసేసి ఇంకొక 2 మినిట్స్ అయితే మూత పెట్టేస్తే ఈ కారము ఇదంతా కూడా పడుతుంది అనమాట. ఇందులో మనం సాల్ట్ కూడా వేస్తాం కదా, అందుకని కొంచెం చూసుకొని వేసుకోవాలి ముందు.
ఇంక ఇక్కడైతే ఇంకా స్పూన్ తీసేసుకొని అట్లా వేస్తే అవ్వదు అని చెప్పి ఇంకా స్పూన్ అయితే తీసేసుకొని మంచిగా మనం వంకాయలకి లోపల స్టఫ్ చేసుకుంటాం కదా, ఇంకా అలా అయితే స్టఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనం బాండి పక్కకి దింపేసుకొని నీట్గా కూర్చొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే వచ్చి అంటే ఓపెన్ అవ్వట్లేదు అంత ఇదిగా ఇక్కడ. ఇంకా అలా అలా కష్టపడైతే అని అయితే ఫిల్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇదే stuffed బెండకాయ అనమాట. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా కూడా బెండకాయ ఉంది అంటే ఇలాగే చేయమని చెప్తున్నారు మా ఇంట్లో అయితే. బాగుందన్నమాట, ట్రై చేయండి మీరు కూడా. అంటే ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు సింపుల్గా అయిపోతుంది ఇలా చేసేసామంటే.
ఇంకా అన్నిటికైతే ఇలా పెట్టేసుకుందాము. ఈ స్టీల్ బండిలతో యూజ్ చేయాలి, మంచిది. కాకపోతే ఏంటంటే వీటితో మైనస్, ఏదైనా ఊరికే మాడిపోతుంది. ఎంత సిమ్లో పెట్టుకొని ఎంత చేసుకున్నా కానీ ఊరికనే ఇదే పెద్ద తలనొప్పి ఈ స్టీల్ బాటిల్తో. ఎంత మందపుదైనా, ఇది ఎంత మందం ఎంత బరువు ఉంటుందో తెలుసా, అయినా కానీ మాడుతుంది. సిమ్లోనే పెట్టాను ఆల్రెడీ, చాలా సిమ్లో పెట్టున్నాను, అయినా కింద అడుగు అంటడానికి వచ్చిందనమాట.
చూసారా? ఇంకా పైన జస్ట్ అలా చల్లేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. మొత్తం అంతా ముక్కలకంతా పట్టేస్తుంది. ఇంకా అయిపోయింది మన stuffed బెండకాయ రెసిపీ అయితే అయిపోయినట్టే. ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇంకెక్కడైతే సాటర్డే కదా, ఇంకా నా హెడ్ బాత్ చేసేసి అయితే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. అంత ప్రసాద్ అయితే ఏం చేయలేదు నేను, సాటర్డే కదా. ఇంకా ఇక్కడ సాటర్డేస్ అవైతే ఎక్కువ పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే నేనైతే మా హస్బెండ్ చేత చేపిస్తాను. ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే ఇంటికి అంతా అందరికీ మంచిది అంటారు కదా. నేనైతే అలా చేస్తామన్నమాట మా ఇంట్లో.
ఫైనల్లీ పూజ కూడా అయితే అయిపోయింది, వంట అయిపోయింది. బెండ ఫ్రై, పప్పు తాలింపు వేయాలి, ఇంకా రైస్ పెట్టేస్తే అయిపోతుంది. పూజ కూడా అయిపోయింది, స్నానం చేస్తాను అయిపోయింది. ఇంకా ఇదన్నమాట సంగతి ప్రస్తుతానికి. చూస్తూ ఉండండి. చూడండి కుట్టి ఎలా ఏడుస్తుందో అసలు. ఎందుకు ఎందుకు చెప్పు? డాడీ వస్తున్నాడు, ఆగు వెయిట్ చెయ్యి, ఫోన్ మాట్లాడుతున్నాడు.
కుట్టి ఏంవా? అరే షూ ఏడవ ప్రధానంగా ఏడుస్తారా పిక్చర్? Wow. Wow. What is this color?
Hi friends, ఇప్పుడైతే నేను హెడ్ బాత్ చేశాను. ఇంకా తల ఆరబెట్టుకుందామని అయితే కిందకి వెళ్తున్నాను, ఎండలో ఆరబెట్టుకుందామని చెప్పి. కిందకైతే వచ్చేసాను. ఎండ వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. చూడాలి, ఎండకు ఆరబెట్టుకుంటే నీట్గా ఆరిపోద్ది, డాండ్రఫ్ అది రాకుండా ఉంటుంది. అందుకనైతే ఎండలో ఆరబెట్టుకుందామని వచ్చేసాను. పని అంతా ఎట్లా అయిపోయింది కదా, ఇంకా రైస్ ఒక్కటే కదా, పెట్టేస్తే అయిపోద్ది.
చూడండి ఎండ వస్తూ ఉంది, పోతూ ఉంది.
ఇంక ఇక్కడైతే క్లైమేట్ అయితే బాగానే ఉంది. ఎండ వస్తుందా పోతుందా కానీ వచ్చినప్పుడు మాత్రం చాలా బాగా ఎక్కువగానే ఉందనమాట. హెయిర్ అయితే ఊరికే ఆరిపోతుంది. ఇంకా అందుకనైతే ఇంకా మంచిగా ఆరబెట్టేసుకుందాము అని చెప్పి, క్లైమేట్ కూడా బాగుంది కదా, ఎండ అసలు చలి చలి పుట్టిపోతుంది. ఇంకా అలా అయినా తగులుతుందిలే అని చెప్పి డాండ్రఫ్ రాకుండా ఉంటుంది అని చెప్పి అయితే వచ్చి ఇంకా జుట్టు ఆరబెట్టేసుకుంటూ ఉన్నాను.
స్టార్ ఫ్రూట్ చెట్టు అనమాట ఇది. సీజన్ అప్పుడు చూపించాల్సింది, భలే ఉంటాయి. ఫుల్ చెట్టు నిండా కాయలు. ఇది జామ చెట్టు. ఇవన్నీ జామ చెట్లు ఎక్కువ, మ్యాంగో ట్రీస్ అన్నీ ఉంటాయి. ఇదంతా జామ చెట్టు. ఇది జామ చెట్టే, అక్కడ జామ చెట్టు, సపోటా జామ, ఇది జామే. చూడండి పిందులు ఉన్నాయి. ఇవి చిన్న చిన్నగానే ఉంటాయి కానీ పిందుల్లాగా కనిపిస్తాయి మనకి, కానీ బాగుంటాయి. అవి పెద్ద కాయలే పండినట్టే, అవి చూడటానికి అలా ఉంటాయి అంతేగాని బాగుంటాయి టేస్ట్. కనిపిస్తున్నాయి అసలు నాకైతే ఏం కనపడట్లేదు. ఎండ మంచిగా ఆరబెట్టేసుకుంటే ఇక్కడ బాగా ఎండ వస్తుంది, ఇంకా అందుకని ఇక్కడైతే కూర్చున్నాను. చూడండి ఇక్కడ చెట్టు నిండా కాయలు కనిపిస్తున్నాయా? అన్నీ చాలా ఉన్నాయి పిందులు, అన్ని కాయలు అన్నమాట. చాలా పిందులు ఉన్నాయి.
ఇక్కడ కొన్ని కొన్ని చెట్లు అయితే చిన్నగా ఉంటాయి చూడండి. ఈ సైజ్ చూడండి, చాలా చిన్నగా ఉంటుంది చెట్టు కూడా, కానీ కాయలు మాత్రం చాలా కాస్తూ ఉంటాయి. చూడ్డానికి కూడా చిన్నగానే ఉంటాయి కాయలు కూడా, కానీ అది పండిపోయినట్టే ఇంకా బాగుంటాయి. చెట్టు నిండా కాయలు ఉంటాయి. ఇక్కడైతే నేచర్ చూడండి ఎంత బాగుంది, క్లైమేట్ కానీ ఇదంతా చెట్లు అంతా చాలా బాగుంది.
చూడండి ఫుల్ గ్రీనరీ. ఇది జామ చెట్టే. చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి, కాయలు మాత్రం చాలా బాగా కాస్తాయి. పనస చెట్టు అది. ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా. ట్రైన్ బాగా కనిపిస్తుంది చూడండి. వావ్, ఇదేంటి వందే భారత్ కాదు, ఏం ట్రైన్ అది అర్థం కాలేదు నాకు. వందే భారత్ అయితే వైట్ అది తెలుసు, ఇదేంటో ఆరెంజ్ కలర్లో ఉంది. ఏం ట్రైన్ ఇది?
ఇంక ఇక్కడైతే మంచిగా జుట్టు అయితే ఆరబెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంక ఇక్కడ చెప్తున్నాను అనమాట, నేను వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను. చూడండి, ఏదో గడ్డి పీసు ఉన్నట్టుగా ఉంది. ఈ వాటర్ దెబ్బకి డ్రై అయిపోయి హెయిర్ అంతా చాలా గలీజ్ అయిపోయిందనమాట. ఏం వాటరో కానీ అసలు హెయిర్ ఎంత ఫాల్ అయిపోతుందంటే అందరికీ అలాగే ఉంది. ఏదో గడ్డి పీచులాగా ఉందనమాట. ఇది వ్లాగ్. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను, చూస్తూ ఉండండి. Take care, bye friends.